1960 సంవత్సరంలో దక్షిణ korea ప్రభుత్వం కుటుంబ నియంత్రణ పాలసీ తీసుకొచ్చింది. అదే ఆ దేశం కొంపముంచింది. 1980లో జనాభా సంక్షోభం వచ్చినా అప్పటి పాలకులు పట్టించుకోలేదు. 2024లో జనాభా మరింత పడిపోయింది. ఈ సిచ్యుయేషన్ ఇలాగే కంటిన్యూ అయితే మరో 100 ఏళ్లలో దక్షిణ korea దేశమే కనిపించదు. ఈ దేశానికి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? దానికి కారణాలేంటి? జనాభా తగ్గితే వచ్చే నష్టమేంటి? జనాభా పెంచుకోవటానికి ఆ దేశం ఎలాంటి ప్రయత్నాలు చేస్తోంది? దక్షిణ కొరియాను చూసి మిగతా దేశాలు నేర్చుకోవాల్సిందేంటి? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జనాభా పెరుగుదలలో చైనాను క్రాస్ చేసి భారత్ ఫస్ట్ ప్లేస్కొచ్చింది. భారత్ దారిలోనే చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి కొన్ని దేశాలు జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. కానీ దక్షిణ korea మాత్రం జనాభా కొరతతో అల్లాడిపోతుంది. 60 ఏళ్ల కిందట జనాభా తగ్గుదల కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేసి ఇప్పుడు జనాభా తగ్గిందంటూ తంటాలు పడుతుంది. జనాభా ఇలా తగ్గుతూ పోతే ఇంకేముంది, దేశం పరిస్థితి అధ్వాన్నంగా మారి కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఈ భూప్రపంచంపై కనుమరుగు కాబోతున్న తొలి దేశంగా దక్షిణ korea రికార్డులో నిలిచిపోయే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం దక్షిణ కొరియాలో జననాల రేటు చరిత్రలో ఎన్నడూ చూడని స్థాయికి పడిపోయింది. శతాబ్ద కాలంలో ఈ దేశం 70% జనాభాను కోల్పోయింది. మరోవైపు ఈ దేశంలో సంతాన సామర్థ్యం కూడా గణనీయంగా పడిపోతూ వస్తుంది. జననాల రేటు ప్రతి ఏటా 5 లక్షల కన్నా తక్కువగా నమోదవుతూ వస్తోంది. జనాభా తగ్గుదల ఇలాగే కంటిన్యూ అయితే కొన్ని దశాబ్దాల్లోనే 5.5 కోట్లున్న జనాభా కోటిన్నరకు పడిపోతుంది. ఇది దేశ మనుగడకు ముప్పుగా మారే అవకాశం ఉంది. ఏ దేశమైనా జనాభాతో కళకళలాడుతూ 10 కాలాల పాటు పచ్చగా ఉంటేనే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. ఇలా ఉండాలంటే జననాల రేటు 2.1%గా ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం అది 0.72%కి పడిపోయింది. దీంతో జననాల రేటు కన్నా మరణాల రేటు ఎక్కువై పల్లెలు, పట్టణాలు సందడి తగ్గిపోతూ వస్తున్నాయి. అసలు దక్షిణ కొరియాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నకు సమాధానం ఆనాడు ప్రభుత్వాలు చేసిన తప్పిదాలే. 1960ల కాలంలో ఈ దేశం అంతగా అభివృద్ధి చెందలేదు. దీనికి తోడు జనాభా పెరిగితే దేశ ఆర్థికాభివృద్ధికి అడ్డుగా మారుతుందని కుటుంబ నియంత్రణ అమలు చేశారు. పిల్లల్ని కనడం తగ్గించాలని, లేకపోతే ముందు ముందు బతకడం కష్టమవుతుందని అప్పటి ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం చేసింది. ఇది ప్రజల మీద గట్టిగానే పనిచేసింది. దీంతో అప్పటి నుంచి దేశంలో జనాభా నియంత్రణ మొదలైంది. దేశ జనాభాను తగ్గిస్తున్నామని అనుకున్న పాలకులు ఆ నియంత్రణ ఏకంగా దేశాన్ని ఇలా సంక్షోభంలోకి నెట్టేస్తున్నామని గుర్తించలేకపోయారు. ఆ తగ్గుదల క్రమంగా అట్టడుగు స్థాయికి దిగిపోయింది. 1980లలోనే జనాభా తగ్గుదల కనిపించినా పాలకులు పెద్దగా పట్టించుకోలేదు. దీంతో ఈ శతాబ్దం చివరి నాటికి 52 మిలియన్లు ఉన్న దక్షిణ korea జనాభా 17 మిలియన్లకు తగ్గిపోయింది. దీంతో కళ్ళు తెరిచిన పాలకులు పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నంలో మళ్లీ జనాభాను పెంచేందుకు చర్యలు మొదలుపెట్టారు. పిల్లల్ని కనేవారికి ఎన్నెన్నో ఆఫర్లు, పథకాలు పెట్టి ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది అక్కడ ప్రభుత్వం.
కెరీర్లో మునిగిపోయి పిల్లల్ని చూసుకోవడం కష్టం అనుకునే వాళ్ళకి సహాయం చేయడానికి విదేశీ ఆయాలను కూడా తెచ్చుకోవచ్చని ఆఫర్ చేసింది. 30 ఏళ్లు నిండక ముందే ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలకు తండ్రయ్యే పురుషులను ఆర్మీ నుంచి పంపించేయాలని కూడా అనుకుంటోంది. ఇన్ని చేస్తున్నా పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదు. ఎందుకంటే దక్షిణ కొరియా మహిళలు పిల్లల్ని కనేందుకు సిద్ధంగా లేరు. అసలు పెళ్లిళ్లు చేసుకోవడానికి కూడా ఆసక్తి చూపించడం లేదు. ముందు కెరీర్లో స్థిరపడాలి, ఉన్నత స్థితికి చేరుకోవాలి, ఇల్లు, కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచిద్దామనే భావనలో ఉండటంతో దేశంలో పెళ్లిళ్లు కూడా లేటుగా అవుతున్నాయి. పెళ్లి, ఇల్లు, పిల్లలు, సంసారం గురించి పెద్దలు చెబుతున్నా వినే పరిస్థితుల్లో ఆ దేశంలోని మహిళలు లేరని సర్వేలు చెబుతున్నాయి. ఈ దేశంలో దాదాపు 30% మహిళలు తాము పెళ్లి చేసుకోకూడదని ఆ సర్వేలో తేలింది. జనాభా రేటు తగ్గిపోతే యువకుల జనాభా తగ్గిపోతుంది. ఒళ్ళొంచి పనిచేసే యువ జనాభా ఎక్కువగా ఉంటేనే ఏ దేశానికైనా బలం. అదే యంగ్స్టర్స్ తగ్గారంటే మాత్రం ఆ బలం తగ్గిపోతుంది. పైగా వృద్ధుల జనాభా పెరుగుతుంది. దీంతో దేశానికి బలంగా ఉన్న శ్రామిక శక్తి తగ్గిపోయి ఆర్థిక వృద్ధి కుంటుపడుతుంది. వృద్ధుల జనాభా పెరగడం వల్ల వైద్య సేవలు, పింఛన్ల వ్యవస్థపై భారం పెరుగుతుంది. ప్రస్తుతం దక్షిణ కొరియా ఇదే సమస్యను ఎదుర్కొంటోంది. మరోవైపు దేశంలో జననాల సంఖ్య పడిపోవడంతో దక్షిణ కొరియా సైన్యానికి యువకుల కొరత కూడా ఎదురవుతోంది. పక్కనే ఉంటూ నిత్యం కయ్యానికి కాలు దువ్వే ఉత్తర కొరియాలో 12 లక్షల మంది సైన్యం ఉంటే దక్షిణ కొరియా మాత్రం 5 లక్షలకు పడిపోయింది. రానున్న అవసరాలకు తోడు ప్రతి ఏటా 2 లక్షల మందిని రిక్రూట్ చేసుకోవాలని దేశం భావిస్తున్నా 1,02,000 మంది యువకులు మాత్రమే అందుబాటులో ఉంటున్నారు. ముందు ముందు ఈ దేశం పరిస్థితి ఏమవుతుందో తెలియక అక్కడి పాలకులు తలలు పట్టుకుంటున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే జనం లేక దక్షిణ కొరియా దేశం మాయమయ్యే ప్రమాదం ఉందట. అందుకే జనాభా తగ్గుదల అయినా పెరుగుదల అయినా క్రమపద్ధతిలో ఉంటేనే ఆ దేశం పరిస్థితి చక్కబడుతుంది. దక్షిణ కొరియాను చూసైనా మిగతా దేశాలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. లేదంటే అధోగతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.